అందరికీ నమస్తే అండి. మీ అందరికీ పేర్ని కిట్టు ఐడియా ఉన్నాడా? పేర్ని నాని కొడుకు. మహా అయితే 27 ఏళ్ళు, 26 ఏళ్ళు ఉంటాయనుకుంటా. 27 అనుకుంటా. ఈ రప్ప రప్ప డైలాగ్ ఉంది చూసారా? ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయిన డైలాగ్ అన్నమాట. దాన్ని ఈ బచ్చగాడు వాడేస్తున్నాడండి. ఒక పక్క వీళ్ళ నానేమో ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని కేసులు పెట్టి వేధించేస్తున్నారు, ఇది ఎక్కడ అన్యాయం, మేము తిరగొద్దా, మేము బతకలేకపోతున్నాం, ఎంతసేపు బిక్కు బిక్కుమని ఏడుస్తూ ఉంటాడు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి అని. వీడు ఏమని మాట్లాడుతున్నాడంటే 2029 ఎన్నికలైన తర్వాత అంటే కౌంటింగ్ రోజున మెజారిటీ కాస్త ఎక్కువ వచ్చిందని తెలిస్తే తెలుగుదేశం నాయకులు ఒక్కరు కూడా ఇంట్లో ఉండకుండా చేసేస్తారండి. వీడు ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తారు చూడండి.
మధ్యలో ఎవరెవరో రప్ప రప్ప అంటారు. ఏమంటే రప్ప రప్ప అనేది బయటికి చెప్పేది కాదు. రప్ప రప్ప అనేది చేత కానోడు చెప్తా ఉంటాడు, మనకు చేత కదా. రప్ప రప్ప అనేది చెప్పేది కాదు. అంటే మీకు ఉదాహరణ చెప్తా. బాగా మాంసం కూర మనకు బాగా ఇష్టం అండి. ఇంట్లో మన ఆవిడ గారు మన ఇంట్లో వాళ్ళు ఎవరో వండి పెట్టారు, తిన్నాం. తిన్న బొయ్యికలన్నీ మెడలు వేసుకుంటామా? వేసుకుంటామా? కూర బాగుంది, మా ఆవిడే వండిందని మెడలు వేసి తిరుగుతావా? తిరగం కదా. అలాగే రప్ప రప్ప అనేది సమయం వచ్చినప్పుడు చూపించేయడమే, చెప్పక్కర్లేదు.
ఆ!
సమయం వచ్చినప్పుడు దాని పని అది చేసుకుపోతుంటే నువ్వు ఏమి చేయక్కర్లా. అక్కడ మన సీనియర్లు చాలా మంది చెప్పినట్టే అక్కడ కౌంటింగ్ జరుగుతుంటే మనకి మెజారిటీ కనపడిన వెంటనే దసరియా ఎవరైనా తెలుగుదేశం సారీ అండి, మీతో ఉత్సాహంలో వచ్చారు. తెలుగుదేశం నాయకులు అనబోయా, మీరేదో అనుకున్నట్టున్నారు. నాయకులు, తెలుగుదేశం నాయకులు ఇంట్లో ఉంటే నన్ను అడగండి. కాబట్టి
నీ బాబే, మీ నాన్నే అన్నీ మూసుకొని, లిటరల్‌గా పచ్చిగా చెప్పాలంటే మొత్తం మూసుకొని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి అని బిక్కు బిక్కుమని ఏడుస్తా ఉంటాడు. నీకెందుకు ఈ పనికిమాలిన మాటలు? నిండా మొత్తం మనకు 30 ఏళ్ళు లేవు బచ్చగాళ్ళమి కదా! మనం ఎంతలో మాట్లాడాలో అంతలో మాట్లాడాలి. ఆ తర్వాతే అనుకుంటా విష్ణు గారు పైకి లేసి పనగట్టేసాడు. మన గతంలో ఎలా మాట్లాడితేనే మనకు 11 వచ్చినాయి. ఏం పోయే కాలం ప్రతి పిల్లనా కొడుకు వచ్చి స్టేజ్ మీద రప్ప రప్ప అని మాట్లాడుతున్నారు. అదే స్టేజ్ మీద విష్ణు గారు కూర్చున్నారు కదా వెనకాతల. అదే స్టేజ్ మీద పనగడ్డెట్టేసాడు. కాస్త తగ్గి మాట్లాడండి. ఏది పడితే అది మాట్లాడకూడదు. ఇప్పుడు 29 వరకు మీకు టైం ఉంది. 29లో గెలిస్తే. కానీ కూటమి నాయకులు ఇప్పుడు అనుకున్నారనుకో, తెలుగుదేశం నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఇప్పుడు అనుకుంటే నువ్వు అలా మాట్లాడగలుగుతావా? కాలుకి కాలు చేయి చేయి తిప్పారా? ఎవరిని తరిమేస్తారు అసలు? మీరు ఏమనుకుంటున్నారు అసలు నాకు అర్థం కావట్లా.
అంటే నిండా మొత్తం 30 ఏళ్ళు లేవా? నువ్వు తెలుగుదేశం నాయకులు ఇంట్లో లేకుండా చేసేస్తావా? ఓ పక్క మీ నాన్నేమో ప్రెస్ మీట్ పెట్టి ఏడుస్తూ ఉంటాడా, మా మీద కేసులు పెడుతున్నారని చెప్పేసి. మీ నాన్నేమో పోహేసుకుంటా ఉంటాడు, నువ్వు వచ్చి ఎగురుతావు. మీ నాన్న అడిగి ఇంటికి వెళ్ళి, నాన్న నేను ఎలా మాట్లాడుతున్నానని చెప్పేసి అని. ప్రభుత్వం చేసిన తప్పు ఏంటంటే ఆ బియ్యం, రేషన్ బియ్యం దొంగతనం ఉందా దాంట్లో మిమ్మల్ని మహిళ అని మీ అమ్మగారిని వదిలేయడం తప్పు. ఎందుకు వదిలేశారంటే మీ నాన్న కూడా తెలివైనవాడు. అది ఇది ఆడి రాజకీయాలు అంటారు ఇగో వీటిని. మన పేరు మీద ఉంటే మనల్ని ఎత్తి లోపలేస్తారని చెప్పేసి అని తెలివిగా మీ అమ్మగారిని పెట్టాడు. మహిళల జోలికి చంద్రబాబు నాయుడు గారు త్వరగా వెళ్ళరు కదా, అసలు పోరు. త్వరగా కాదు, మహిళల జోలికి చంద్రబాబు నాయుడు గారు పోరు. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మహిళల జోలికి పోరు. వాళ్ళపైన కేసులు పెట్టండి, లోపలేయండి అనే పద్ధతి వాళ్ళది కాదు. మీ నాన్న మీ అమ్మని అడ్డం పెట్టుకుని బతికిపోయాడు. మీరు చేసేదే శాఖ రాజకీయాలు. పైగా ఈడు ఇక్కడికి వచ్చి బెదిరించేస్తున్నాడండి. ఒక్కరిని కూడా కొంచెం అబ్బాయి అనుకుంటే ఇప్పుడు చెక్కుతారు నిన్ను. మీరు ఏదో మేము ఎరగదీసేస్తాం, మేము పొడిచేస్తాం. ఎవడు ఓట్లేడు మనకు అలాగా. మీరు పెద్ద పోటుగాళ్ళు అని చెప్పేసి ఎవడు ఓటేయడు. వేస్తారా? మీ నాన్న చూసి నేర్చుకో. మాట్లాడతాడు, చాలా చక్కగా మాట్లాడతాడు. వివాదాలు అప్పుడప్పుడు నోటితో కొద్ది మాట్లాడతాడు కానీ మంచి వక్త కదా. మీ నాన్నే అన్నీ మూసుకొని ఏదో ఊరికే ఆ కొడాలి నానికి ఆ వల్లభనేని వంశీకి భజన చేసుకుంటూ బతికేస్తున్నాడు. మొత్తం నాశనం చేసేసావు నువ్వైతే కనుక. నీకు లాస్ట్ టైం టికెట్ ఇవ్వడమే తప్పు. మీ నాన్న జీవితాన్ని, మీ నాన్న రాజకీయ జీవితాన్ని పూర్తిగా నాశనం చేసుకున్నావు నీకు టికెట్ ఇప్పించి. ఇప్పుడు నీ నోటి దోలతో నీ రాజకీయ భవిష్యత్తు నువ్వే నాశనం చేసుకుంటున్నావు. ఎవడు కూడా సపోర్ట్ చేయడు. అదే స్టేజ్ మీద మీ నాయకులే సపోర్ట్ చేయరా? ఇలా మాట్లాడకూడదురా బాబు, ఎవరిని ఎవరు తరిమేస్తాడు ఏమి కాదు. అలాంటి మాటలు మాట్లాడితే మనకు ఓటేడు ఎవడు కూడా. రేపు పొద్దున్న జనాల దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాం? మేము చంద్రబాబు నాయుడు గారిని లేదంటే తెలుగుదేశం నాయకుల్ని వేసేస్తాం, పీకేస్తాం, పొడిచేస్తాం చెప్తారా? లేదుగా. పైగా పథకాల గురించి పోటుగాడు మాట్లాడుతున్నాడు. నువ్వు గట్టిగా మాట్లాడితే నీకు ఏనా వచ్చేది, గుర్తుపెట్టుకో బాగా. గత 5 ఏళ్లలో మీరు మద్యం ప్రభుత్వమే అమ్ముతుందని పేరుతో కొన్ని వేల కోట్ల రూపాయలు దోచేసాడు. దాని గురించి నువ్వు మాట్లాడలేవు, గట్టిగా నువ్వు మాట్లాడలేవు. అసలు నీకు ఏం తెలుసు అని చెప్పేసి నువ్వు ఊరికే రప్ప రప్ప ఎరగదీసేస్తామని మాట్లాడుతున్నావు. అర్థమవుతుందా? ఏదో ఊరికే సోషల్ మీడియాలో ఎలివేషన్ ఇచ్చుకోవడానికి వాటికి బాగుంటాయి. మన సోషల్ మీడియాలో రీల్స్ కట్ చేసుకొని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటి వేసుకొని ఏదైనా మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటి పెట్టుకొని మన కార్యకర్తలకో మన శంషకాలకో ఇచ్చి మనల్ని కొద్దిగా లేపంటారంటే వాటికి బాగుంటాయి. జనాల్లోకి చెప్తాను ఇలాగెళ్ళి నువ్వు ఓట్లు అడిగేటప్పుడు ఏం చెప్తావా? నేను కౌంటింగ్లో నాకు కొద్ది మెజారిటీ రాగానే తెలుగుదేశం నాయకులందరినీ వేసేస్తానని చెప్పేసి అని. ప్రతి పగుడిగడికి ఇది ఒక అలవాటు అయిపోయింది ఈ మధ్యకాలంలో. వేస్తాం వేస్తాం, ఎవరిని వేస్తారు, ఎవరిని తరిమేస్తారు, ఎవరిని కొట్టేస్తారు అసలు. మీ దాకా వస్తేనేమో మొండేడుపులే, ఇవ పక్కన ఎడుతూ ఉంటారా?
పైగా తిరిగి పెద్ద పెద్ద ముదర మాటలా? ఈ ముదర మాటలు మానేయండి. వీటి వల్ల ఏమి ఉండవు. వెనకటికి ఎవడు నేను లెగితే మనిషిని కాదన్నాడట. అలాంటి మాటలు మాట్లాడుతున్నారు మీరు. చూసేసాం 19 నుంచి 24 వరకు ఇయ్యే మాటలు మాట్లాడారు. ఇంకేముంది, చంద్రబాబు నాయుడు గారిని ఇంక అసలు పార్టీయే క్లోజ్ అన్నారు. ఒక్కొక్కరిని ఎరగదీసేస్తామన్నారు, తొక్కేస్తామన్నారు, బండ బూతులు మాట్లాడారు. ఇదే రౌడీయిజం. మేము ఎవరిని రోడ్ల మీద తిరగనివ్వం, ఎవరు తిరుగుతాడో మేము కూడా చూస్తాం. ఏం చేశారు? 151 నుంచి మనకు ప్రజలు 11 ఇచ్చి మూలలో కూర్చోబెట్టారు. అయినా సరే బుద్ధి రావాలి కదా మనకి, మనం ఎందుకు ఓడిపోయామనేది బుద్ధి రావాలి కదా. అంటే జనాలు మీరు పెద్ద వీరుడు అని చెప్పేసి ఓట్లేస్తారా? ఈ సినిమాల ప్రభావం గట్టిగా ఉందండి. ఇలాంటి పిల్లల కొడుకులు టికెట్లు ఇస్తే ఉంటది. అర్థమైందా? నా మీద 6 ఏళ్ళు 7 ఏళ్ళు చిన్నోడు. అందుకే పిల్ల బచ్చగాడు అంటున్నాను ఈడిని. వీడు కూడా వచ్చి ఇక్కడ వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు. మచిలీపట్నం సంగతి నాకు పూర్తిగా తెలియదు. అక్కడ రాష్ట్ర రాజకీయాలు వేరే, అక్కడ రాజకీయాలు వేరే ఉంటాయి. ఊరికే వచ్చి మనం ఏది పడితే అది మాట్లాడి అనవసరంగా నవ్వుల పాలు అయిపోతారు. మీ నాన్న అడుగు ఇంటికి వెళ్ళి, నాన్న ఎలా మాట్లాడుతున్నాను ఏమంటావు అని చెప్పేసి అడుగు ఒకసారి. మీ నాన్న చెప్తాడు. మీ నాన్న చెప్పిన తర్వాత అప్పుడు మాట్లాడు. అర్థమైందా? రాజకీయాల్లో కొనసాగాలంటే అబ్బాయి ఇరగదీసేస్తాను పొడిచేస్తానంటే ఎక్కువ కాలం ఎవడు రాజకీయాల్లో ముందుకెళ్ళలేడు. మనం ప్రజలకు ఏం చేయాలో చెప్పాలి, మేము ఏం చేస్తామని చెప్పాలి. లేదంటే కనుక నీ నియోజకవర్గ సమస్యలపైన పోరాటం చేయాలి, వాటి గురించి మాట్లాడాలి. అది లేదు. ఇప్పుడు ఉదాహరణకి 2019 నుంచి 24 మధ్యలో నారా లోకేష్ గారు మంగళగిరిలో ఉన్న ప్రతి సమస్య పైన పోరాటం చేశాడు. ఆయన సొంత నిధులతో రోడ్లు కూడా వేయించుకున్నాడు ఆయన. ఆ నియోజకవర్గంలో ఆయన కష్టపడ్డాడు కాబట్టి ఆయనకి అంత మెజారిటీ వచ్చింది. అలాంటి కార్యక్రమాలు ఏమైనా చేస్తే కొద్దిగా ప్రజలు మన మీద నమ్మకం పెట్టుకుంటారు, నమ్మకం పెంచుకుంటారు. అది మానేసి నేను ఇరగదీస్తాను, కొడతాను, పీకేస్తాను, పొడిచేస్తానంటే నేను అనుభవం ఇంతమందిని చూశాను అంటారు. వాళ్ళు అంటారు బొచ్చుకేసి చెప్పావు అని అంటారు. కాబట్టి ఇలాంటి మాటల వల్ల ఉపయోగం లేదు, బాగా గుర్తుపెట్టుకో. చాలామందిని చూసేశారు, వాళ్ళతో పాటు నువ్వు కూడా ఉంటావు అంతే. చాలామంది అయిపోయారు. ఇప్పుడు ఏదో కొత్తగా వచ్చి ఇలాంటి డైలాగులు కొడితే ఉపయోగం లేదు, గుర్తుపెట్టుకో బాగా.